తర్వాత శ్లోకం చూడండి. యథా బుద్ధి సుప్తౌ
యదా బుద్ధిः సుప్తౌ యదా బుద్ధిः సుప్తౌ
రజతమితి కాచాస్మని మణిః
రజతమితి కాచాస్మని మణిః రజతమితి కాచాస్మని మణిః
జలే పైష్టే క్షీరం
జలే పైష్టే క్షీరం జలే పైష్టే క్షీరం
భవతి మృగతృష్ణాసు సలిలం
భవతి మృగతృష్ణాసు సలిలం భవతి మృగతృష్ణాసు సలిలం
తథా దేవభ్రాంత్యా
తదా దేవ భ్రాంత్యా తదా దేవ భ్రాంత్యా
భజతి భవదన్యం జడజనో
భవతి భవదన్యం జడజనో భజతి భవదన్యం జడజనో
మహాదేవేశం త్వాం
మహాదేవే సంత్వాం మహాదేవే సంత్వాం
మనసి చ నమత్వా పశుపతే.
మనసి చ నమత్వా పశుపతే మనసి చ నమత్వా పశుపతే
యథా బుద్ధిః సుప్తౌ
యదా బుద్ధిः సుప్తౌ యదా బుద్ధిः సుప్తౌ
రజతమితి కాచాశ్మని మణిః
రజతమితి కాచాస్మని మణిః రజతమితి కాచాస్మని మణిః
జలే పైష్టే క్షీరం
జలే పైష్టే క్షీరం జలే పైష్టే క్షీరం
భవతి మృగతృష్ణాసు సలిలం
భవతి మృగతృష్ణాసు సలిలం భవతి మృగతృష్ణాసు సలిలం
తథా దేవభ్రాంత్యా
తదా దేవ భ్రాంత్యా తదా దేవ భ్రాంత్యా
భజతి భవదన్యం జడజనో
భజతి భవదన్యం జడజనో భజతి భవదన్యం జడజనో
మహాదేవేశం త్వాం
మహాదేవే సంత్వాం మహాదేవే సంత్వాం
మనసి చ నమత్వా పశుపతే.
మనసి చ నమత్వా పశుపతే మనసి చ నమత్వా పశుపతే
యథా బుద్ధిః సుప్తౌ
యదా బుద్ధిः సుప్తౌ యదా బుద్ధిः సుప్తౌ
రజతమితి కాచాస్మని మణిః
రజతమితి కాచాస్మని మణిః రజతమితి కాచాస్మని మణిః
జలే పైష్టే క్షీరం
జలే పైష్టే క్షీరం జలే పైష్టే క్షీరం
భవతి మృగతృష్ణాసు సలిలం
భవతి మృగతృష్ణాసు సలిలం భవతి మృగతృష్ణాసు సలిలం
తథా దేవభ్రాంత్యా
తదా దేవ భ్రాంత్యా తదా దేవ భ్రాంత్యా
భజతి భవదన్యం జడజనో
భవతి భవదన్యం జడజనో భజతి భవదన్యం జడజనో
మహాదేవేశం త్వాం
మహాదేవే సంత్వా మహాదేవే సంత్వా
మనసి చ నమత్వా పశుపతే.
మనసి చ నమత్వా పశుపతే మనసి చ నమత్వా పశుపతే.
పదచ్ఛేదం. యథా బుద్ధిః
యథా యథా బుద్ధిః బుద్ధిః సుప్తౌ సుప్తౌ రజతం రజతం ఇతి ఇతి
సుప్తౌ రజతం ఇతి కాచాశ్మని
కాచాస్మని కాచాస్మని మణిః మణిః జలే జలే పైష్టే పైష్టే క్షీరం క్షీరం భవతి భవతి
మణిః జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణాసు
మృగతృష్ణాసు మృగతృష్ణాసు సలిలం సలిలం తథా తథా
సలిలం తథా దేవభ్రాంత్యా
దేవభ్రాంత్యా దేవభ్రాంత్యా భజతి భజతి భవతు భవతు అన్యం అన్యం జడజనః జడజనః
భజతి భవతు అన్యం జడజనః మహాదేవేశం
మహాదేవేశం మహాదేవేశం త్వాం త్వాం మనసి మనసి చ చ న న మత్వా మత్వా పశుపతే పశుపతే.
త్వాం మనసి చ న మత్వా పశుపతే. అర్థం చూడండి. మహాదేవ ఓ మహాదేవుడా, పశుపతే సకల భూతాధిపతి, జడజన ఈశం త్వాం మనసి నమత్వా, జడజన మూఢుడైనటువంటి వాడు, ఈశం సర్వనియంతమైనటువంటి, త్వాం నిన్ను, మనసి మనస్సునందు, నమత్వా తలపక, సుప్తో రజతం ఇతి కాచాస్మని మణీతి పైష్టే జలే క్షీరం ఇతి బుద్ధి యథా భవతి తథా భవదన్యం దేవభ్రాంత్యా భజతి. ఇక సుప్తో రజతం ఇతి ముత్యపు చిప్పయందు వెండి అనుకుని, కాచాస్మని మణి గాజురాతి ఎందు మాణిక్యం అనుకుని, పైష్టే జలే క్షీరం ఇతి పిండి కలిపిన నీళ్ళని పాలనుకుని అనేటువంటి బుద్ధి మిథ్యా బుద్ధి యథా భవతి ఎట్లు కలుగుచున్నదో తథా అట్లు భవదన్యం నీకంటే ఇతరుడైన వారిని దేవభ్రాంత్య దేవుడు అనేటువంటి భ్రాంతి చేత భజతి సేవించుచున్నాడు.
మహాదేవ పశుపతి, ముత్యపు చిప్పును వెండని, గాజురాతిని మణి అని, పిండి నీటిని పాలని, ఎండమావులు నీళ్ళని భ్రమించుతున్నటువంటి భక్తులు నిన్ను తెలియనటువంటి వాళ్ళై ఇతరుల్ని దేవునిగా భ్రమించి సేవించుచున్నారు అని ఈ శ్లోకానికి ఇది తాత్పర్యం.